ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం 25వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతలు 25. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే రాజులు, ప్రజలు, వారి వ్యాజ్యములు. రాజులు, ప్రజలు, వారి వ్యాజ్యములు ముఖ్యమైన అంశంగా మనం చూడవచ్చు. గత దినం వరకు మనం 7 వచనాలు ధ్యానం చేసుకున్నాం. 8వ వచనాన్ని చదువుదాం. ఆలోచన లేకుండా వ్యాజ్యమాడుటకు పోకుము, నీ పొరుగువాడు నిన్ను అవమానపరిచి దాని అంతమున ఇక నీవేమి చేయదువని నీతో అనునేమో అంటున్నాడు. ఆలోచన లేకుండా వ్యాజ్యమాడుటకు వెళ్ళొద్దు. నీ పొరుగువాడు ఒకవేళ నిన్ను అవమానపరిచి నువ్వేం చేస్తావు అని నీతో అంటాడేమో అంటున్నాడు. దేవుని బిడ్డలు సమాధానము కొరకు త్వరపడాలి. సమాధానం కొరకు త్వరపడాలి. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే మత్తయి సువార్త 5:25, 26 వచనాలు మనం చూస్తే, నీవు నీ ప్రతివాదితో త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడుము, లేని యెడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతటా నీవు చెరసాలలో వేయబడదు, కడపటి కాసు చెల్లించే వరకు అక్కడ నుండి నీవు వెలుపటికి రాలేవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంట. కాబట్టి మనం సమాధానపడాలి, లేకపోతే మనం చిక్కుల్లో పడతాము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వాదించి వానితో కూడా అధికారి దగ్గరికి నువ్వు వెళుతూ ఉండగా అతని చేతి నుండి తప్పించుకున్నటకు త్రోవలోనే ప్రయత్నం చేయి అని లూకా సువార్తలు కూడా అని చెప్తారు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 9, 10 వచనాలు.
9-10 వచనాలు. నీ పొరుగు వానితో నీవు వ్యాజ్యం ఆడవచ్చును కానీ పరుని గుట్టు బయట పెట్టుకును. బయట పెట్టిన ఎడల వినువాడు నిన్ను అవమానపరచునేమో. అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికీ పోకుండు. పొరుగువానితో వ్యాజ్యమాడవచ్చు కానీ పరుల గుట్టు బయట పెట్టకూడదు. బయట పెడితే నీకు అపకీర్తి కలుగుతుంది. ఆ అపకీర్తి ఎన్నటికీ పోదు అంటున్నాడు. అపకీర్తి ఎన్నటికీ పోదు. పరుల గుట్టు బయట పెట్టేవాడు ఎవడు? దేవుని వాక్యం సెలవిచ్చేది ఏంటంటే, కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెడతాడు, నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాస్తాడు అంటాడు. 11వ అధ్యాయం 13వ వచనంలో. 11వ అధ్యాయం 13వ వచనంలో. అందుకే నీ సహోదరుడు నీ ఎడల తప్పు చేస్తే నీవు పోయి, నీవు అతడు ఒంటరిగా ఉన్నప్పుడు, మీ ఇద్దరే ఉన్నప్పుడు అతనిని గద్దించుము అంటారు ప్రభు. నీ మాట వింటే నీ సహోదరుని నువ్వు సంపాదించుకుంటావు, వినకపోతే తన శిక్ష తానే భరిస్తాడు అంటారు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 15వ వచనంలో. ఇంకా మన భాగంలోకి వస్తే 11వ వచనం, సమయోచితముగా పలుకబడిన మాట విచిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. సమయోచితముగా మాట్లాడిన మాట, మనం మాట్లాడేటప్పుడు సమయోచితమైనటువంటి మాటలు మనం సమయానికి తగినట్టుగా మనం మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడేస్తే అది పెద్ద ఉపయోగకరంగా ఉండదు. ఇక్కడ భక్తుడు అంటాడు, సమయోచితంగా పలకబడిన మాట ఎలాంటిదంటే విచిత్రమైనటువంటి వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. అంటే చాలా విలువ, వెండి బంగారం ఇవి చాలా విలువైనటువంటి లోహాలు. సమయోచితంగా పలకబడే మాట విలువ గలది, అది ప్రతిఫలాన్ని ఇస్తుంది.
ఒక వృద్ధుడు ఒక దైవ సేవకునితో మాట్లాడుతూ అన్నాడట, అయ్యా, వృద్ధుడినైన నేను ఎలా రక్షణ పొందానో మీకు చెప్తాను. ఒక దినము సాయంకాలమున రోడ్డుపై నడుస్తూ వెళుతూ ఉంటే ఒక చిన్న బాలుడు నాకు ఎదురుగా వచ్చి నిలబడి వంగి నమస్కరించి తీయని స్వరంతో, అయ్యా, దయచేసి దయచేసి ఈ కరపత్రమును తీసుకుని చదివెదరా అని అడిగాడు. అప్పటి వరకు ఈ వృద్ధుడికి క్రైస్తవ కరపత్రాలంటే ఎంతో ద్వేషం. ఎవరైనా అతనికి ఇచ్చినప్పుడు వారి మీద కోపగించేవాడు. కానీ ఆ కుర్రోడు అయ్యా దయచేసి అనే మాట మాట్లాడినప్పుడు ఆ మాట నా గుండెలో నేరుగా ప్రవేశించింది. అంత మర్యాదగా మాట్లాడిన ఆ బాలుని మీద నేను కోప్పడలేకపోయాను. అతని మాటలు నేను ఇప్పటికీ మరవలేను. అయితే నా అలవాటుకు భిన్నంగా నేను ఆ కరపత్రాన్ని తీసేసుకున్నాను. ఆ కరపత్రాన్ని తప్పకుండా చదువుతానని చెప్పి వాగ్దానం చేశాను. ఇప్పుడు అది ఎంతో నాకు దీవెనకరంగా ఉంది. ఆ కరపత్రం ద్వారా నేను క్రీస్తు యొద్దకు నడిపించబడ్డాను. అయ్యా దయచేసి అనే మాటలు నా కఠిన హృదయాన్ని తెరవగలిగాయి అన్నాడు. యేసుక్రీస్తుని వద్దకు కొన్ని ఆత్మలు నడిపించాలంటే ఇదొక మంచి విషయం. కాబట్టి మనం జ్ఞానము కలిగి దేవుని పని చేయాలి. అందుకే కొలస్సీ పత్రిక 4వ అధ్యాయంలో అంటాడు భక్తుడు పౌలు గారు. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 5-6 వచనాలు. సమయ పోనీయక సద్వినియోగం చేసుకునుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకోండి. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకోవాలంటే మీ సంభాషణ ఎలా ఉండాలంటున్నాడు? ఉప్పు వేసినట్టుగా. ఉప్పు లేనటువంటి పదార్థం రుచి ఉండదు. కాబట్టి ఎల్లప్పుడూ రుచి కలదిగా కృపాసహితంగా మీ మాటలు ఉండనీయండి అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 12వ వచనం, బంగారు కర్ణభూషణం ఎట్టిదో అపరంజి ఆభరణం ఎట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు అంటాడు. బంగారు కర్ణభూషణం ఎట్టిదో అపరంజి ఆభరణం ఎట్టిదో వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు అంటాడు. జీవార్థమైన ఉపదేశము అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసం లభిస్తుంది అంటాడు 15:31లో. 15వ అధ్యాయం 31వ వచనంలో. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, వారు గద్దించుట నాకు తైలాభిషేకం, నేను అట్టి అభిషేకాన్ని త్రోసివేయకుందును కాక అంటాడు. కాబట్టి బంగారం, అపరంజి వీటితో ఆభరణాలు తయారు చేస్తారు. ఈ విలువైనటువంటి ఆభరణాలన్నిటికంటే దేవుని వాక్యము ఎంతో విలువైనది అంటాడు. దేవుని వాక్యం ఎంతో విలువైనది. 19వ కీర్తనలో చదువుతాం, యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. ఆయన న్యాయ విధులు బంగారు కంటే, విస్తారమైన మేలిం బంగారం కంటే కోరదగినవి, తేనె కంటే, జుంటి తేనె ధారల కంటే మధురమైనవి అంటాడు. 119వ కీర్తన 72వ వచనాన్ని చదివితే 72వ వచనం, వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు. వేల కొలది వెండి బంగారు నాణాల కంటే. 127వ వచనం కూడా చదివితే, బంగారు కంటేను అపరంజి కంటేను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నవి అంటాడు. కాబట్టి జ్ఞానము గల ఉపదేశం మనం చేయాలి. ఆ జ్ఞానము గల ఉపదేశం వాక్యమే. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 13వ వచనం, 13వ వచనం మనం చదివితే, నమ్మకమైన దూత తనను పంపువానికి కోతకాలపు మంచు చల్లదనం వంటివాడు, తన యజమానుల హృదయమును తెప్పరిల్ల చేయును అంటాడు. నమ్మకమైన దూత తనను పంపువానికి కోతకాలమందు పుట్టు చల్లదనం వంటివాడు, వాడు తన యజమానుల హృదయాన్ని తెప్పరిల్ల చేస్తాడు అంటాడు. ఈ వచనం కంటత చేయడానికి, క్రైస్తవులు తమ బ్రతుకులను క్రమపరచుకోవడానికి, ఉజ్జీవింపబడడానికి మంచి సూత్రం అన్నమాట. ఇందులో మంచి సువార్త ఉంది. అందుకే నమ్మకమైన రాయబారి ఔషధము లాంటి వాడు అంటాడు 13:17. నోవహు ఓడలో ఉన్నాడు, చాలా కాలమైంది ఓడలోకి వెళ్ళి.
భూమి మీద నీళ్లు తగ్గాయో లేదో అని తెలుసుకోవడానికి కాకిని పంపించాడు. అది వెళ్ళిందే కానీ తిరిగి రాలే. కాబట్టి తర్వాత పావురాన్ని పంపించాడు. పావురం తన అరికాలు నిలపడానికి కూడా స్థలం లేదు కాబట్టి తిరిగి వచ్చేసింది. అంటే నీరు తగ్గలేదు అనే విషయం నోవహుకు తెలిసింది. రెండవసారి పావురాన్ని మళ్ళా పంపించాడు. అప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు తీసుకొచ్చింది. అంటే నీరు కొంతవరకు తగ్గాయి అనే విషయం తెలిసింది. మూడవసారి పావురాన్ని పంపించాడు. పావురం తిరిగి రాలేదు. పావురం తిరిగి రాలేదు. అంటే దాని జవాబు ఏంటంటే నీరు తగ్గింది, బయట తిరగవచ్చు అని. పావురము నోవహు హృదయాన్ని తెప్పరల చేసింది. నోవహు హృదయం చల్లబడింది. ఆదికాండం 8వ అధ్యాయంలో మనం ఈ సందర్భాన్ని చూస్తాం. దూత అంటే వర్తమానం తెచ్చేవాడు. ప్రభు పిల్లలమైనటువంటి మనం వర్తమానికులుగా ఉన్నాం. వర్తమానికులుగా ఉన్నాం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 23వ వచనం మనం చదివితే, తీతు ఎవడని ఎవరైనా అడిగిన ఎడల అతడు నా పాలివాడును, మీ విషయంలో నా జత పనివాడునై ఉన్నాడని మన సహోదరులు ఎవరైనా అడిగిన ఎడల వారు సంగమునకు దూతలను క్రీస్తు మహిమై ఉన్నారని నేను చెప్పుచున్నాను. కాబట్టి ప్రభు పిల్లలమైనటువంటి మనం సంఘమునకు దూతలు అంటున్నాడు. అంటే అపోస్తలులు అని దాని అర్థం. అపోస్తలులు అంటే దేవుని వర్తమానాన్ని చూసి ప్రకటించిన వారు, నమ్మకంగా ప్రభు పని చేసి సువార్త చెప్పి ఆత్మలను సంపాదించిన వారు. అలాగా మనం అనేక ఆత్మలను సంపాదించి మన పరలోకపు తండ్రిని మనం సంతోషపరచాలి. హగ్గయి గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం చదివితే, పర్వతములెక్కి మ్రానులు తీసుకుని వచ్చి మీరు ఈ మందిరాన్ని కట్టిన ఎడల దాని యందు నేను సంతోషించి నన్ను ఘనపరుచుకుందునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మ్రానులు అంటే ఆత్మలు, మందిరం అంటే సంఘం. సువార్త ద్వారా ఆత్మలను సంపాదించి సంఘాన్ని కట్టగలిగితే పరలోకపు యజమానికి సంతోషం కలుగుతుంది. ఇంకా మన భాగంలోకి వస్తే 14వ వచనం, కపట మనస్సుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు అంటాడు.
ఈ మాట అబద్ధ ప్రవక్తలకు సరిపోతుంది. కాబట్టి అబద్ధ ప్రవక్తలు, తప్పు బోధకులు ఎంతోమంది విస్తరించి సంఘాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు వర్షము లేని మబ్బును, గాలిని పోలి ఉన్నారు. 15వ వచనం చదివితే మన భాగంలో, దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును, సాత్వికమైన నాలుక ఎముకలను నలగగొట్టును అంటాడు. మోషే సాత్వికుడు. అందుకే 20 లక్షల మందిని, 20 లక్షల కంటే ఎక్కువైన మందిని 40 ఏండ్లు నడిపించాడు. భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. సాత్వికం ప్రభు దగ్గర మనం నేర్చుకోవాలి. నేను సాత్వికుడును, దీన మనసు గలవాడును, మీ మీద నా కాడి ఎత్తుకున్న యొద్ద నేర్చుకోండి అంటాడు మత్తయి సువార్త 11:29-30 వచనాలు. సాత్వికం అంటే కీడును సహించే గుణం. సాత్వికం అంటే జవాబుదారితనం. కాబట్టి మనం కూడా సాత్వికులుగా నడుచుకోవాలి. ఇంకా మన భాగంలో 16, 17 వచనాలు మనం చదివితే, తేనెను కనుగొంటివా తగినంత మట్టుకే తాగుము, అధికముగా త్రాగిన ఎడల కక్కివేయుదువేమో అంటాడు. తేనెను కనుగొంటివా తగినంత మట్టుకే త్రాగు, అధికముగా తాగితే కక్కివేస్తావు. ఇంకా అంటాడు, మాటి మాటికి నీ పొరుగు అన్నింటికి వెళ్ళకు, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషిస్తాడేమో అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 18వ వచనం, తన పొరుగు వాని మీద కోట సాక్ష్యం పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు అంటాడు. పొరుగువాని మీద అబద్ధాలు చెప్పేవాడు, అబద్ధ సాక్ష్యం పలికేవాడు ఎలాంటివాడంట? సమ్మెట లాంటివాడు, ఖడ్గం లాంటివాడు, పదునైనటువంటి బాణం లాంటివాడు. కాబట్టి పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యములు పలకకూడదు. ఇంకా మనం చూస్తే 19వ వచనం, శ్రమకాలములో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్లతోనూ కీలు వసిలిన కాలుతోనూ సమానం అంటాడు. శ్రమకాలంలో విశ్వాసఘాతకుల్ని ఆశ్రయించడం విరిగిన పళ్లతో కీలు వసిలిన కాలుతోనూ సమానం అంటున్నాడు. కాబట్టి శ్రమకాలంలో విశ్వాసఘాతకులను మనం ఆశ్రయించకూడదు. ఇంకా మనం చూస్తే 20 వచనంలో, దుఃఖచిత్తునికి పాటలు వినిపించేవాడు చలిదనమును పైబట్ట తీసివేయవానితోను సూర్యకారం మీద చెరకపోయేవానితోనూ సమానుడు అంటాడు. దుఃఖంలో ఉన్నవాడికి పాటలు వినిపించేవాడు చలిదినమున బట్టను తీసివేసేవాడితో పై బట్టను తీసి, చలేస్తుంది, బట్ట కప్పుకున్నారు, అది తీసేస్తే చలికి విపరీతంగా బాధపడతాడు. అలాగే శ్రమలో ఉన్నవాడికి మనం సంతోష గీతాలు వినిపిస్తే అలాగే ఉంటుంది అంటాడు. యోబు స్నేహితులు కూడా తగిన స్నేహితులుగా లేరు వాళ్ళు. యోబు స్నేహితులు అసలే బాధపడతా ఉంటే, శ్రమ పడతా ఉంటే, నువ్వు పాపం చేసావేమో, నీ కొడుకులు పాపం చేశారేమో, నువ్వు దుర్మార్గంగా నడిచి ఉంటావు అని చెప్పి ఇలాగ రకరకాలుగా అతన్ని హింస పెట్టారు. అంటే పనికి మాలిన వైద్యులు అన్నాడు. నా స్నేహితులు మీరు పనికి మాలిన వైద్యులు అని అన్నాడు వాళ్ళతో. ఇంకా మనం చూస్తే 21, 22 వచనాల్లో మన భాగంలోకి వస్తే, నీ పగవాడు ఆకలి కొనిన ఎడల వాడికి భోజనం పెట్టుము, దప్పికొనిన ఎడల దాహమేము, అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పుల కుప్పగా పోయేదు, యెహోవా అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చు. పగవాడు ఆకలిగా ఉంటే వాడికి భోజనం పెట్టు, అప్పుడు వాడి తల మీద నిప్పుల కుప్పలుగా పోస్తూ ఉంటాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 23వ వచనం, ఉత్తరపు గాలి వాన పుట్టించును, కొండిగాని నాలుక కోపదృష్టి కలగజేయను అంటాడు. కొండిగాని నాలుక కోపాన్ని పుట్టిస్తుంది, కోపాన్ని పుట్టిస్తుంది. ఉత్తరపు గాలి వాన పుట్టించినట్టు కొండాలు చెప్పేవాడిని చూసినప్పుడు కొండాలు చెప్పేవాడు ఒకరికి ఒకరికి విరోధంగా కోపాన్ని పుట్టించేస్తాడు. లేనిపోని చెప్తాడు వీడు. వీడి మాట వినగానే ఆ విన్న వాళ్ళకి కోపం ఎక్కువైపోద్ది, అలాగే గొడవలు ఎక్కువైపోతాయి. ఇంక 24 వచనంలో మనం చూస్తే, గయ్యాళితో పెద్ద ఇంట ఉండడం కంటే మిద్ది మీద ఒక మూల నివసించడం మేలు అన్నాడు. 21వ అధ్యాయంలో మనం ధ్యానం చేసాం. ఇంకా 25వ వచనాన్ని మనం చూస్తే మన భాగంలో, దప్పికొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూర దేశం నుంచి వచ్చిన శుభ సమాచారము ఆ రీతిగా ఉంటుంది అన్నాడు. దప్పికొనిన వారికి చల్లని నీరు, కూలింగ్ వాటర్ ఎంత బాగుంటుందో దూరదేశం నుంచి వచ్చినటువంటి శుభ సమాచారం కూడా అలాగే ఉంటుంది. లోకంలో ప్రజలందరూ కూడా పాపము చేత దప్పికొని ఉన్నారు. అట్టి వారికి జీవజలము ఇవ్వాలని ప్రభు ఆహ్వానిస్తున్నాడు.
దప్పిగొనిన వారికి జీవజలములను ఉచితముగా పుచ్చుకొననిమ్ము అంటాడు. యోహాను సువార్త 7:37లో, ప్రకటన 21:6లో, 22:17లో మనం ఈ మాటలు చదువుతాం. ఈ వర్తమానమే శుభ సమాచారం. సమస్త ప్రజలకు మనము ఈ సమాచారాన్ని అందించవలసిన బాధ్యత మన మీద ఉంది, ఇంకా మనం చూస్తే 26వ వచనం, కలకలు చేయబడిన ఓటయు చెడిపోయిన బొగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు అంటాడు. నీతిమంతుడు దుష్టులకి లోబడకూడదు. దుష్టులకు లోబడితే మనం అపరిశుభ్రం అవుతాం, అపవిత్రులం అయిపోతాం. నిర్మలంగా స్వచ్ఛంగా ఉండేటువంటి అలాంటి వాటిని కూడా పాడు చేస్తుంది అనమాట. కాబట్టి నీతిమంతుడు దుష్టునికి లోబడకూడదు. ఇంకా 27వ వచనం మనం చదివితే దాని గురించి మనం ధ్యానం చేసుకున్నాం. 28వ వచనం, ప్రాకారం లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేని వాడు కూడా అంతే అంటున్నాడు. కోట గోడలు కూలిపోయాయి అనుకోండి, పట్టణంలోనికి క్రూర మృగాలు వస్తాయి, నీచులైన వారు, శత్రులైన వారు, దొంగలు, ద్రోహులు ప్రవేశిస్తారు. ఇది చాలా సులభంగా. అలాగే కాపలా కానీ, క్రమశిక్షణ కానీ, జాగరూకత కానీ లేనటువంటి మన హృదయంలోకి సైతాను ప్రభావాలు, లోకంలో ఉండే చెడుగులు ప్రవేశిస్తాయి. కాబట్టి మన మనస్సును అణుచుకోవాలి, ఆధీనంలో ఉంచుకోవాలి. మన మనస్సుకు క్రమశిక్షణ ఉండాలి, మన మనస్సుకు కావలి ఉండాలి. లేకపోతే శత్రువు సైతాను ప్రభావాలు, లోకంలో ఉండేటువంటి చెడుగులు ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపు దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.